పెద్దవాళ్ళు చేసినంతగా రాదు నాకు. వాళ్ళు వేస్తే ఆవిడ కుడుము చాలా బాగుంటుంది. ఈ మధ్య నాకు కొంచెం బాగోట్లేదు కాబట్టి ఆవిడ కుడి వేసుకుందామని నాకు అనిపించింది. మార్నింగ్ మార్నింగ్ డైలీ ఆవిడ కుడుము తింటే చాలా మంచిది. ఆ రోజుల్లో ఆవిడ కుడుము, జొన్న రొట్టెలు, సజ్జలు అవి తినే కదా ఇప్పుడు కూడా అలా ఆ వయసు వాళ్ళు ఇప్పటికీ చాలా బాగున్నారు. కానీ మనం మాత్రానికి ఇప్పుడు ఏమేమో తినేసి ఆరోగ్యం అంతా చెడగొట్టుకుంటున్నాం. కాబట్టి అప్పటి ఫుడ్డే తింటే చాలా బెటరు. నేను ఆల్మోస్ట్ ఇంట్లోనే తింటాను. అంటే ఏం వండుకున్నా ఇంట్లోనే తయారు చేసుకుని తింటాను. బయటది ఎప్పుడో ఒకసారి, చాలా రేర్ అనమాట బయట నుంచి తెచ్చుకొని తింటాం. అంటే అప్పుడప్పుడు నేనే తెప్పించుకుంటాను ఏదో ఒకటి, మా అబ్బాయితో ఉన్నా, లేకపోతే మా అబ్బాయి తెస్తాడు, హస్బెండ్ తెస్తారు. కానీ నాకు టిఫిన్స్లలో ఆవిడకుడుము, ఇడ్లీ ప్లస్ పూరి అంటే చాలా ఇష్టం. ఆల్మోస్ట్ ఇవే చేస్తాను. చపాతీ ఆల్మోస్ట్ ఈవినింగ్ చేస్తాను. నాకు చాలా ఇష్టమైంది చపాతీ. సో నాకు కొంచెం ఫీవర్ ఉంది కాబట్టి నెయ్యి వేసుకోవాలా ఆవిడ కుడుములో, పచ్చడితో తినేసాను. ప్లస్ చిక్కుడుకాయ కూర చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఎందుకంటే ఇందులో అన్నీ గింజలే ఉన్నాయి, లావు లావు గింజలు. సో నా ఫేవరెట్ అనమాట. తింటుంటే తినబుద్ధి అవుతూనే ఉంది, చాలా బాగుంది. అంటే ఇవి మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట. మా వారు తీసుకొచ్చారు, వాళ్ళ ఇంట్లో కాస్తున్నాయని తీసుకొచ్చారు. కోస్తుంటే అన్నీ గింజలే వచ్చేసినాయి. ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేసి ఒక రెండు టమాటాలు వేసి వండితే అబ్బా ఆ స్మెల్లే సూపర్గా ఉండిద్ది అనమాట. అందులో మసాలాలు గిట్ట ఏం వేయద్దు, అల్లం పేస్ట్ ఒకటి వేసుకోండి చాలు. కాకపోతే కొంచెం ఆయిల్ కావాలంటే ఒక చెంచా ఆయిల్ ఎక్స్ట్రా వేసుకోండి, అంతే. సూపర్. సో ఫ్రెండ్స్,
ఏ కూరైనా మనం ఇష్టంగా తింటే ఆ ఫీలే వేరు కదా. చిక్కుడుకాయలలో కూడా కొంచెం ఎల్లిపాయ కారం వేసుకొని తింటే మస్తుగా ఉండిద్ది. కానీ లేదు ప్రజెంట్, కానీ టేస్ట్ మాత్రానికి సూపర్. ఎల్లిపాయ దంచి వేసాను కదా, బాగుంది.